హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ ఏం లేదబ్బా, మన సిస్టర్ అయితే అక్క మీరు వేసుకునేటువంటి బీడ్స్ జ్యువెలరీ గురించి కొంచెం డీటెయిలింగ్గా చెప్పండి, చాలా అంటే చాలా బాగుంది, ఎప్పుడు కొన్నారు, ఎంత కొన్నారు, ఇంకా దాని యొక్క డీటెయిలింగ్గా కొంచెం నీట్గా చెప్పండి అని అయితే చెప్పారనమాట. సో నా బీడ్స్ జ్యువెలరీ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టము. దీన్ని కొనుక్కునేదానికి కూడా నేను దాదాపు ఒక త్రీ ఇయర్స్ అయితే వెయిట్ చేశానని చెప్పాలా. అంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళం ఏదన్నా ఇష్టపడితే మరి ఇట్లాంటివి వేస్ట్ ఉంటాయి అంటే మాత్రం కొనేందుకు ఇళ్ళల్లో మ్యాక్సిమం ఒప్పుకోరు, కానీ ఒక్కటన్నా ఉంటే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో నేను దీన్ని ఎలా కొనుక్కున్నాను, ఇంకా దీని డీటెయిలింగ్ అయితే మీతో షేర్ చేస్తాను. ఒక చిన్న వీడియో అయితే ఇవాళ షేర్ చేస్తానండి. యాక్చువల్గా ఈరోజు వీడియో పెట్టే పరిస్థితిలా కాకపోతే షేర్ చేసేద్దాము, చాలా రోజులుగా అడుగుతూ ఉంది కదా అనే ఉద్దేశంతోనే వీడియో చెప్తున్నాను. ఇంకా దీన్ని ఎలా కొన్నాను, ఇంకా దీన్ని డీటెయిలింగ్గా కానీ చూపెట్టేస్తాను. ఇంకొకటి వచ్చి నచ్చితే లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వట్లేదు. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. మీరు ఇచ్చేటువంటి లైక్ అండ్ సపోర్ట్ నాకు చాలా చాలా వాల్యుబుల్. ఇంకా మన ఛానల్లో మంచి మంచి సేవింగ్స్ అయినా, డిపాజిట్స్ అయినా, లోన్స్ అయినా, బ్యాంకింగ్ సెక్టార్లో మనకి ఎలాంటి లోన్ అవైలబిలిటీస్ ఉంది, నెక్స్ట్ ఎలాంటి డిపాజిట్స్, ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్స్ ఉంది, పోస్ట్ ఆఫీస్ సేవింగ్ స్కీమ్ అయినా, gold saving idea అయినా, గోల్డ్ బయింగ్ టిప్స్ అయినా, ఇంకా చాలా చాలా కంటెంట్స్ అయితే మన ఛానల్లో ఉంది. ఒకసారి లుక్ వేసేయండి. నచ్చితే ఏ కంటెంట్ బాగుంది, లేదు ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో అడిగారంటే నాకు తెలిసినంత మేరకు నేను అంతో ఎంతో ఇన్ఫర్మేషన్ సేకరించి మీతో షేర్ చేస్తున్నాను. నేనేమో కెరియర్ గైడ్ అయితే కాదు, యాజ్ ఏ మిడిల్ క్లాస్ ఉమెన్గా నాకు తెలిసినంత మేరకు నేను ఎలా అయితే సేవ్ చేసుకుంటాను, నేను ఎలా అయితే చర్చ చేస్తాను, నేను ఎలా ఒక రూపాయి ఇక్కడ దాచి పెడితే నాకు కొంచెం మార్జిన్ వస్తుందని ఎలా ఆలోచిస్తాను, అలానే మీతో షేర్ చేస్తానండి. యాక్చువల్గా ఎస్బీఐలో త్రిబుల్ ఫోర్ డేస్ డిపాజిట్ గురించి నిన్న పెట్టిన వీడియో గురించి ఒక సిస్టర్ అయితే అడిగారు. నేనైతే వన్ ఇయర్ మోర్ దెన్ ఇదే విధంగా పెట్టినా కానీ నాకు అరవై మూడు వేలే వచ్చిందండి, నేను ఎయిట్ ల్యాక్స్ పెట్టాను అని అయితే. అది వచ్చి ఇప్పుడు వాళ్ళు వచ్చి ఆఫర్స్ పెడతా ఉంటారండి, three months, six months, one month అలా చెప్తా ఉంటారు. ఇప్పుడు వచ్చి అమృత వృష్టి అనే పథకంలో ఎంతెంత అమౌంట్, ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకా దాంట్లో ఫిగర్తో సహా నేను మీతో షేర్ చేయడం జరిగింది. ఇంకొకటి మీకు అమౌంట్ తగ్గిందంటే మేబీ టీడీఎస్ ఏమన్నా కట్ అయిందేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. టీడీఎస్ ఫామ్స్ మీరు సబ్మిట్ చేశారంటే మీ అమౌంట్ అయితే మీకు రిటర్న్ వచ్చేస్తుంది. మ్యాక్సిమం నేను పెట్టినటువంటి అమౌంట్ మీకు చాలా అంటే చాలా తక్కువ అయితే వచ్చిందనమాట. ఒకసారి దాన్ని కరెక్ట్ చేసుకుని రెక్టిఫై చేసుకోండి. లేదా మీరు ఏ స్కీమ్లో పెట్టారు, త్రిబుల్ ఫోర్ డేస్దే పెట్టారా, ఫోర్ హండ్రెడ్ డేస్దే పెట్టారా, ఒకసారి చెక్ చేసుకొని మీకు అమౌంట్ తక్కువ వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా డిమాండ్ చేసి మీ అమౌంట్ని అయితే మీరు వెనక్కి అయితే తెచ్చేసుకోండి. ఇంక ఇవాళ మన beads collection, మన జ్యువెలరీ నా ఫేవరెట్ అండ్ చాలా అంటే ఇష్టము. ఇంకొకటి ఏడు వారాలు నగలుగానే యూజ్ చేసేసుకుంటాను అనమాట దీన్ని. ఇంక దీన్ని డీటెయిలింగ్గా చూపించేస్తాను. నేను ఎదురుగా పెట్టుకుని చూస్తే పెద్ద కనిపించట్లేదు కదా. చిన్న వీడియోనే అండి, కంప్లీట్గా వీడియో అయితే షేర్ చేస్తాను. వచ్చేసింది బా.
యాక్చువల్గా నేను ఈ దండ కోసమని దాదాపుగా ఎన్ని నెలలంటే ఇందులో వచ్చి టూ గ్రామ్స్ ఉంది, ఫోర్ గ్రామ్స్ ఉంది, ఫైవ్ గ్రామ్స్ అయితే ఉందన్నమాట. ఇక్కడ వచ్చి పచ్చలు, pink colour stones, gold colour Lakshmidevi చిన్న చిన్న పెండెంట్ టైప్లో, నెక్స్ట్ వైట్ కలర్ పెరల్స్, దాని కింద హ్యాంగింగ్ కూడా ఉంది చూడండి, gold బీడ్స్తోనే హ్యాంగింగ్ అనమాట. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. కాకపోతే కొంచెం వెయిట్ కూడా ఎక్కువ పడ్డది. మామూలుగా వచ్చి ఇదైనా ఇదేనే నేను కొనుక్కోవాలనుకోలేదన్నమాట. మామూలుగా టూ గ్రామ్స్లో ఇవంతా లేకుండా, gold ఇవంతా బీడ్స్ అంతా లేకుండా ఓన్లీ అల్లికి మాత్రమే వచ్చేసి మనకి ఈ హూక్కి నెక్స్ట్ వచ్చి ఈ అల్లికలో వస్తాయి కదా చిన్న చిన్న బీడ్స్, వీటితో మాత్రమే ఒక టూ గ్రామ్స్ నుంచి అయితే ఇలాంటి beads jewellery collection అయితే trending అంటే ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్గా బాగా trending ఉండేటువంటి మోడల్స్లో ఇది ఒక beads jewellery. ఇది ప్యూర్ నైన్ వన్ సిక్స్తో చేసినటువంటి beads collection అనమాట. అంటే మామూలుగా ఈ బీడ్స్ అంతా ఇంత వెయిట్లో లేకపోయినా కూడా మనం కొనేటువంటి బీడ్స్ అన్నీ కూడా నైన్ వన్ సిక్సే అంటారు. ఇన్ కేస్ రిటర్న్ చేసినా కూడా gold వెయిట్ ఎంత ఉందో అంతకు రిటర్న్ తీసుకుంటాము అంటారు. నెక్స్ట్ ఈ బీడ్స్కి కానీ వాళ్ళు కాస్ట్ అయితే వేస్తారనమాట. సో నేను ఎలా కొన్నాను అంటే నేను వచ్చి టూ ఇయర్స్ బ్యాక్ అయితే కొన్నాను. అప్పుడు gold ప్రైస్ వచ్చి దాదాపుగా ఐదు వేల రెండు వందలు ఏమో ఉన్నింది. సో ఆ టైంలో కొనింది, ఎగ్జాక్ట్గా గుర్తులేదు. దీని బిల్లు కూడా ఎక్కడ ఉందన్నమాట. యాక్చువల్గా ఇది వచ్చి నేను స్కీమ్ కట్టా, gold స్కీమ్ కడితే నాకు ట్వెల్వ్ థౌజండ్ అమౌంట్ వచ్చింది. నా దగ్గర ఒక సిక్స్ థౌజండ్ ఉండింది, ఎయిటీన్ థౌజండ్. ఇది వచ్చి నాకు అప్పుడు వచ్చి ట్వంటీ టూనో ట్వంటీ త్రీనో పడ్డది. సో రిమైనింగ్ అమౌంట్ మా వారు ఒక త్రీ థౌజండ్ ఇస్తే రిమైనింగ్ బ్యాలెన్స్ పెట్టుకొని నేను తర్వాత అయితే వాళ్ళకి రీబ్యాక్ చేశాను, పేమెంట్ అయితే చేశాను. దీన్ని ఇలా అయితే కొనుక్కున్నాను. ఇంకోటి వచ్చి ఇది కొంచెం వెయిట్ ఎక్కువే పడ్డది. అంటే నేను టూ గ్రామ్స్ అనే ఎక్స్పెక్ట్ చేశాను. మనము చిట్టు వేసాం కదా, టూ గ్రామ్స్ నా దగ్గర ఉండే అమౌంట్ సరిపోద్ది కదా, దాన్ని తీసుకుందాం అంటే మా వారు ఏమంటే లాస్ట్ మూమెంట్లో ఇది బాగుంది అంటే అన్నీ వేసి ట్రయల్స్ వేసి చూశాను. యాక్చువల్గా నా ఓల్డ్ అండ్ వీడియోస్లో దీన్ని పెట్టుంటాను, కాకపోతే ఇంత డెప్త్గా కావాలని అడుగుతుంటే నేను చెప్తున్నాను అనమాట. దీన్ని ట్రయల్ వేస్తే అన్నిటి మీద ఇది నాకు చాలా బాగా సెట్ అయింది. అన్ని డ్రెస్సెస్కి, ఒక్క డ్రెస్ ఒక కలర్ కాంబినేషన్ అని కాదు, అన్ని డ్రెస్సెస్కి సెట్ అవుతుంది అనమాట. అంటే gold వచ్చి గురు బలానికి, పింక్ వచ్చి మంగళవారం రోజు వేస్తా, గ్రీన్ వచ్చి బుధవారం వేస్తా, వైట్ సోమవారం వేస్తా. ఇట్లా ఈ ఈ బీడ్స్ కలెక్షన్లో అన్ని వారాల్లో ఏడు వారాలు అంటారు చూడండి, ఆ టైప్లో సెట్ అయ్యేటట్టుగా నేనైతే ఈ జ్యువెలరీని నచ్చి తీసుకున్నాను. మా వారు సెలెక్ట్ చేస్తే నేనైతే పర్చేజ్ చేసుకున్నానండి. యాక్చువల్గా ఇది వచ్చి వెయిట్ అయితే ఎక్కువే పడింది, ఫైవ్ గ్రామ్స్ అయితే వర్త్ అయితే పడ్డది. మీరు దీన్ని ఫైవ్ గ్రామ్స్ అని ఎలా చెప్తారా, నాకు కూడా పెద్ద డౌటే వచ్చింది. వాళ్ళు యాక్చువల్గా బీడ్స్ అంతా ఇంత అంటే ఇంత మెజర్మెంట్స్ ఇన్ని వస్తాయి, వాటిని అంతా వాళ్ళు కౌంట్ చేసి వాటి వెయిట్ వేసి ఆ వెయిట్లో నుంచి వీటిని వెయిట్ తీసేస్తే నాకు gold వెయిట్ అయితే తెలిసింది. మామూలుగా ఎప్పుడైనా beads jewellery collection మనం తీసుకోవాలంటే ఇలానే చెక్ చేసుకోవాలి. ఈవెన్ నల్ల పూసలు కొనుక్కోవాలన్నా కూడా మనకి తెలియదు కదా, వాళ్ళు ఏదో ట్యాక్స్ వేసేస్తుంటారు, వాళ్ళు ఎలా వేసారు ఏమనంటే ఆ నల్ల పూసలు ఎన్ని వస్తాయి, వాళ్ళు ఇంత లైన్కి ఇన్ని పూసలు వస్తాయని కౌంట్ అనమాట. ఆ పూసల్ని మామూలుగా ప్లెయిన్ పూసలు పెట్టుకుంటారు, వాటిని వాళ్ళు వెయిట్ చెక్ చేసి దాంట్లో నుంచి మన జ్యువెలరీ వెయిట్ తీసేస్తే మనకు వచ్చి ప్యూర్ ఇంత gold ఉందనేసి తెలుస్తుంది. కాకపోతే ఇవి కొన్నప్పుడు వాళ్ళు నైన్ వన్ సిక్స్ అంటారు కదా, ఇన్ కేస్ మనం రిటర్న్ చేస్తే ఎంత తీసుకుంటారు ఏమనైతే నాకు ఎగ్జాక్ట్ క్లారిటీ లేదు. కాకపోతే మనకి తక్కువ వెయిట్లో ఒక నాలుగైదు గ్రాముల్లోని హెవీ లుక్ that మనము జనరల్గా ఏ అకేషన్కైనా ఫంక్షన్కైనా సింపుల్గా డ్రెస్సెస్ వేసినా కూడా లేదా మామూలుగా శారీస్ అట్లా కట్టినప్పుడు కూడా ఒక సెట్ వేసుకుని అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. రెగ్యులర్ యూస్కి అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా మనకి ఎవరైనా ప్లాన్ చేసుకుని తక్కువ వెయిట్లో కావాలి, gold ప్రైస్ బాగా ఎక్కువ ఉంది, ఒక two grams one and half gram నుంచి కూడా వస్తుంది. మనకి ఈ యొక్క ఎక్స్ట్రా ఈ లక్ష్మీదేవి ఉన్నాయి కదా, ఇవి లేదు అంటే మాత్రం టూ గ్రామ్స్ నుంచి అయితే వచ్చేస్తుందండి. ఇవి ఇవి ఉండటం వల్లనే నాకు వెయిట్ పెరిగిందని అయితే వాళ్ళు చెప్పారనమాట. ఇవి పెరిగింది, నెక్స్ట్ హూక్ కానీ కొంచెం గట్టిగా చేసామని చెప్పడం అయితే వాళ్ళు జరిగింది. సో నా beads jewellery collection అయితే ఇదండి. నేను కొనింది వచ్చి ఒకసారిగా అమౌంట్ పెట్టయితే కొనలా, gold చిట్ వేసుకొని వచ్చిన అమౌంట్ నేను కొంచెం కొంచెం అమౌంట్ ఎత్తి పెట్టుకొనింది, మా వారు కొంచెం ఇస్తే కొంచెం అప్పు పెట్టయితే నేను దీన్ని అయితే తీసుకున్నాను. దీని స్టోరీ అయితే ఇది. సో మీకు ఎవరికన్నా నచ్చి కావాలి ఈ మోడల్ అంటే కొంచెం క్లోజ్గానే చూపిస్తాను చూడండి. మీకు బాగుంది ఈ మోడల్ నచ్చింది అంటే ఇంకొకటి అండి, ఇదే కలర్ కాంబినేషన్ కాదు, మనకు నచ్చిన కలర్ కాంబినేషన్లో కూడా మనం చేయించుకోవచ్చు అనమాట. నాకు ఇది సెంటిమెంటల్గా గ్రీన్ బీడ్స్తో బాగుంది అని అయితే నేను ట్రై చేశాను. దట్టు ఇది కొంచెం నాకైతే సూటబుల్గా అనిపించింది అనమాట. అన్ని డ్రెస్సెస్కి బాగుంది, బాగా అనిపిస్తూ ఉందని అయితే నేను తీసుకున్నా. That pink and combination బాగుంటుంది. బ్లాక్ బీడ్స్తో కూడా మనమైతే చేయండి. సో ఎవరికైనా కావాలంటే మాత్రం తీసుకోండి.